వెలుగు ఇచ్చే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ల పరిస్థితి నేడు అంధకారంలో ఉందని, ప్రభుత్వ వైఫల్యం దీనికి కారణమని Andhra Pradesh electrical works trade union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ విమర్శించారు. ఆదివారం ఇఫ్టూ కార్యాలయంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు అధ్యక్షతన రాష్ట్ర జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కార్మిక శాఖ క్లెయిమ్స్ విడుదల చేయాలని కోరారు. మెప్మా ద్వారా రుణాలు మంజూరు చేయాలని అన్నారు. ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో నాయకులు తారక్నాథ్, శ్రీనివాసరావు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ఐక్యత, Andhra Pradesh electrical workers trade union ఐక్యత, ఐక్యత. ఎలక్ట్రికల్ సోదరుల సమస్యలు వెంటనే. గుమ్మనూరు జయరాం డౌన్ డౌన్. కార్మిక శాఖ మంత్రి, కార్మిక శాఖ మంత్రి, కార్మిక శాఖ మంత్రి, కార్మిక శాఖ మంత్రి, కార్మిక శాఖ మంత్రి. Thank you sir.
దాదాపు నలభై వేల రో నలభై వేల పెండింగ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నవి. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క క్లెయిమ్ కూడా పరిష్కారం చేయట్లేదు. ఈ పరిష్కారం చేయని నిమిత్తం Andhra Pradesh electrical workers trade union తరఫున భవిష్యత్తులో పోరాటాలు చేయటానికి మేము సంసిద్ధమవుతున్నాము. నిరాహార దీక్షలు, అనేక ధర్నాలు ఇవన్నీ కూడా చేస్తూ మా యొక్క రావాల్సిన క్లెయిములు పరిష్కారం చేసేదాకా కూడా భవిష్యత్తులో మేము పోరాడతాము.
Pradesh electrical workers trade union ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరులో జరగ జరగబోయే ఈ యొక్క కార్యక్రమానికి ఏదైతే ప్రభుత్వం ఎలక్ట్రికల్ వర్కర్ల మీద మొండి వైఖరిని నశించాలి అనే కాన్సెప్ట్ తోటి మరి భవన నిర్మాణ కార్మికులు గతంలో జరిగినటువంటి అనేక సదుపాయాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నది. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల నుంచి కూడా కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం గారు కనీసం వర్కరు ఎలాగున్నాడని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయ్యా, భవన నిర్మాణ కార్మికులకు ఒక ఐడెంటిఫికేషన్ మీరు కార్డు ఇచ్చి ఉన్నారు. ఇది గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడించే జరుగుతున్నది ఇది అమలు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా విడుదల కాకపోవడం అత్యంత దుర్మార్గమైన పని అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఈ శ్రమ్ కార్డు ఈ శ్రమ్ కార్డు అని ఇచ్చారు. దీనికి కూడా ఏ విధమైన సదుపాయాలు కూడా కల్పించలేని దుస్థితిలో ఉన్నది. ఇప్పటికే చూడండి, మా ఎలక్ట్రీషియన్ యొక్క ఆవేదన చూడండి. ఇక్కడ షాక్ తోటి విలవిల కొట్టుకున్నాడు మనిషి.
కానీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం నుంచి మాకు రాకపోవడం అత్యంత దుర్మార్గమైన పని అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి భవన నిర్మాణ కార్మిక శాఖలో అనేకమైన క్లెయిమ్స్ నిలిచిపోయి ఉన్నాయి. ఒక డెలివరీ తీశారు, ఒక మ్యారేజ్ తీశారు, సంక్షేమ బోర్డు ఉండి కూడా మీరు సెస్ ఎందుకు వసూలు చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఒక్క రూపాయి కూడా ఈ రోజు కూడా విడుదల చేయకపోవడం అత్యంత బాధాకరమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.